అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎస్.జె.రావు గారు రచించిన బలవంతపు సంగీతం అనే కథను విందాం. ఈ కథ నవంబరు 2011 చందమామలో ప్రచురింపబడింది. అక్బరు చక్రవర్తి ఆస్థాన గాయకుని పేరు తాన్సేన్. అతడు ప్రపంచ ప్రఖ్యాతి చెందిన గొప్ప నాయకుడు. అక్బరు వద్దనే బీర్బల్ అనే విదూషకుడు కూడా ఉండేవాడు. చక్రవర్తికి ప్రీతిపాత్రుడు అతను. ఒకనాడు బీర్బల్ చక్రవర్తి వద్దకు పోయి, ప్రభు, దీపరాగం చాలా గొప్పగా ఉంటుందంటారు, అది ఒక్కసారి వినాలని ఉంది అంటూ తనకు తాను కుతూహలాన్ని వెల్లడించాడు. అందుకు చక్రవర్తి, దానికేముంది, ఇప్పుడే విందువుగాని అని చెప్పి వెంటనే తాన్సేన్ని పిలిపించి దీపక రాగం పాడమని ఆజ్ఞాపించాడు. ఆ కాలంలో సంగీత విద్వాంసులు దీపక రాగాన్ని ఎవరి ముందు పాడేవారు కాదు. కానీ ఏం చేయడం, ఇష్టమున్నా లేకపోయినా తాన్సేన్ ప్రభువు ఆజ్ఞను పాటించే తీరాలి. అందుచేత మారు ఆలోచన లేకుండా తాన్సేన్ దీపక రాగాన్ని ఆలపించాడు. ఆలపించాడే కానీ ఆ సమయాన తాన్సేన్ హృదయం లోపల ఒక విధమైన జ్వాల దహించి వేస్తున్నట్లుగా అనిపించింది. తను చేసిన పొరపాటుకి అతనెంతో విచారించాడు. మనస్సులో తీరని బాధ పట్టుకున్నది. దానితో అతని ఆరోగ్యం పాడైపోయింది. ఈ స్థితిలో స్వస్థత కోసం తాన్సేన్ చక్రవర్తి అనుజ్ఞ పొంది గుజరాత్ ప్రాంతంలోని సబర్మతీ నదీ తీరానికి చేరుకున్నాడు. ఆ రోజులలో మొఘలాయులకు గుజరాత్ రాష్ట్రం ఆక్రమించుకోవాలని తీవ్రమైన ఆసక్తి ఉండేది. వాళ్ళ భయం మూలంగా స్త్రీలు తెల్లవారక ముందే నదికి వచ్చి నీళ్లు పట్టుకుపోయేవాళ్ళు. ఒక గ్రామంలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ప్రతిరోజు సబర్మతీ నదికి నీళ్ల కోసం వచ్చేవారు. అందులో అక్క పేరు తాని, చెల్లెలి పేరు నాని. ఒక రోజున వారిద్దరూ నదీ తీరాన కూర్చొని ఉన్న తాన్సేన్ను చూశారు. చూసి చూడటంతోనే వారి నోటి వెంబడి అప్రయత్నంగా ఈ మాటలు వెలువడినాయి. ఈయన ఎవరో దీపకరాగం ఆలపించి బాధపడుతున్నట్టుందే అని. ఈ మాటలు చెవిన పడడంతోనే తాన్సేనుకు మహా ఆశ్చర్యం కలిగింది. వెంటనే పరిగెత్తుకుపోయి వాళ్లకు తన కథ అంతా వినిపించాడు. ముందు వాళ్ళిద్దరూ అతనిని చూసి భయపడ్డారు. కానీ చెల్లి చెల్లి అని ఎంతో ఆప్యాయంగా పిలిచి తన గోడు వలకబోసుకోవడంతో వారికి తాన్సేన్ పైన నమ్మకం కుదిరింది. ఆ అక్కా చెల్లెళ్ళు అతని మీద జాలిపడి వాళ్ళ ఇంటికి తీసుకుపోయారు. అతను కొంచెం స్థిమితపడిన తరువాత నాని మధురస్వరంతో మేఘమల్లార్ రాగం పాడి వినిపించింది. ఒక్కసారి కాదు, అనేక సార్లు ఆమె పాడి వినిపించింది. మేఘమల్లార్ రాగం దీపక రాగానికి విరుగుడు కావడం చేత కొంతసేపటికల్లా తాన్సేనుని దహిస్తూ ఉన్న మనోవ్యాధి నయమైంది. తాన్సేన్ ఆరోగ్యం కుదుటపడగానే ఆ అక్కా చెల్లెళ్ళు ఈ రహస్యం ఎవరికీ చెప్పవద్దు అని ఒట్టు వేయించుకుని అతనిని సాగనంపారు. తాన్సేన్ కొన్నాళ్లకు ఢిల్లీ నగరం చేరాడు. ఈ విధంగా తాన్సేన్ ఆరోగ్యం బాగుపడటం చూసి చక్రవర్తి చాలా సంతోషించాడు. ఇలా అతని ఆరోగ్యం కుదుటపడడానికి కారణం ఫలానా అని విద్వాంసుల వల్ల తెలుసుకున్నాడు చక్రవర్తి. అప్పటి నుంచి ఆయనకు మేఘమల్లార్ రాగం వినాలని గట్టి కుతూహలం పట్టుకున్నది. ఇప్పుడు మేఘమల్లార్ ఆలపించమని చక్రవర్తి తాన్సేనికి ఆజ్ఞాపించాడు. తనకు ఆ రాగం రాదని ఎంత చెప్పినా ప్రభు వినిపించుకోలేదు. చివరకు తన ప్రాణరక్షణ కోసమని తాన్సేన్ ఆ అక్కా చెల్లెళ్ల సంగతి వెల్లడించక తప్పింది కాదు. చక్రవర్తి బలవంతాన తాన్సేన్ ఆయనను సబర్మతి నదీ తీరానికి తీసుకువెళ్ళాడు. మామూలు ప్రకారం తానీ నానీలు నదికి వచ్చారు. వారిద్దరూ తాన్సేన్ని అతడి వెంట ఉన్న చక్రవర్తిని గుర్తించారు. చక్రవర్తి వారి వద్దకు పరిగెత్తుకుపోయి, అమ్మాయిలు ఒక్కసారి మేఘమల్లార్ పాడి వినిపించరు అని వేడుకున్నాడు. కాదనలేకపోయారు ఆ అక్కా చెల్లెలు. సరే, పాడటానికి ఒక సమయం ఏర్పాటు చేశాడు చక్రవర్తి. ప్రత్యేకంగా అలంకరించబడ్డ ఒక సభలో సరిగ్గా ఆ సమయాన అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ మేఘమల్లార్ రాగం ఆలపించారు. చక్రవర్తి తన్మయుడై వారిద్దరికీ వారి వారి భర్తల పేరట కోరకుండానే రెండు పెద్ద జాగీరులు రాసి ఇచ్చాడు. తాన్ నానీలు సంగీత విద్యలో ప్రవీణులే కాదు, వారిద్దరూ సభా మందిరాల్లోకి వచ్చినవారు కాదు. చక్రవర్తి ఆజ్ఞను మీరలేక వారు నిండు సభలో పాట పాడవలసి వచ్చింది. అలా సభలో పాడటం తమ వంటి స్త్రీలకు తగిన పని కాదని, అది తమ సౌశీల్యానికి భంగకరమని వారి నమ్మకం. అందుచేత సభకు బయలుదేరే ముందే వారిద్దరూ తగిన ఏర్పాట్లు చేసుకుని వచ్చారు. సభ ముగిసింది. చక్రవర్తి వారిని మెచ్చుకోవటం, బహుమతి ఇవ్వటం జరిగింది. అప్పుడే ఆ అక్కా చెల్లెళ్ళు వెంట తెచ్చుకున్న కత్తులలో ఒకరినొకరు పొడుచుకుని నేలకు ఒరిగారు. ఈ ఘోర దృశ్యం చూస్తూనే తాన్సేన్ మూర్ఛపోయాడు. తరువాత తానీ నానీల భర్తలు అక్కడికి వచ్చారు. వారి ముందు చక్రవర్తి తల ఎత్తలేకపోయాడు. తను అనాలోచితంగా చేసిన పని రెండు నిండు ప్రాణాలను బలిగొన్నదే అని విచారించాడు. అక్కా చెల్లెళ్ళు సభకు పోయే ముందే వారి భర్తల పేరుగా వేరువేరుగా ఉత్తరాలు రాసి ఉంచారు. ఆ ఉత్తరాలలో ఇలా ఉంది. మొఘల్ చక్రవర్తి ఆజ్ఞను శిరసా వహించటానికి నిండు సభలో మేము పాడవలసి వచ్చింది. ఇలా 10 మందిలో పాడటం మా సౌశీల్యానికి మచ్చగా మేము భావిస్తున్నాము. అందుచేత ఈ శరీరాలను ఆహుతి చేయడమే సరైన పని అని మాకు తోచింది. స్వర్గలోకంలో మనం కలుసుకుందాం, సెలవు. తాన్సేన్ వారిని జన్మలో మర్చిపోలేకపోయాడు. మేఘమల్లార్ రాగాలాపన చేసి ఆ అక్క చెల్లెళ్ళు తనను మృత్యువు నుండి కాపాడారు. కానీ తన వాగ్దాన భంగం వల్ల ఇద్దరూ మృత్యువు పాలయ్యారు. తానీ నానీల మరణానికి తనే కారణం అని ఎంతగానో దుఃఖించాడు తాన్సేన్. వారిద్దరి పేర్లు చిరస్థాయిగా ఎలా ఉంటాయా అని ఆలోచించాడు. ఇందుకుగాను సంగీత స్వరాలలో ఎక్కడెక్కడ ఓం అనే అక్షరం వస్తుందో అక్కడక్కడల్లా తాం తానానా అని తన పాటలో ప్రయోగిస్తూ వచ్చాడు. అదే పద్ధతి ఇప్పటికీ సంగీత శాస్త్రంలో ప్రచారంలో ఉంటున్నది. ఈ విధంగా తాన్సేన్ ఆ అక్కా చెల్లెళ్లకు అమరత్వం కలిగించాడు. అంతేకాక వారి జ్ఞాపకార్థం వారిని తను ప్రప్రథమంగా చూసిన ప్రదేశంలో ఒక సంగీత మందిరం నిర్మించాడు. అది ఇప్పటికీ అహ్మదాబాద్ నగరంలో ఆలిస్ వంతెన పక్కన శిథిలావస్థలో ఉంది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.